గాజుల్లంక సొసైటీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం. వేమూరు నియోజకవర్గం గాజుల్లంక కోఆపరేటివ్ సొసైటీకి నూతనంగా నియమితులైన చైర్మన్ గల్లా తిరుపతి వెంకయ్యకు, అలాగే డైరెక్టర్లుగా బాధ్యతలు చేపట్టిన కోగంటి వెంకట రామారావు మరియు సుగుణ వెంకటేశ్వరరావుకు హృదయపూర్వక అభినందనలు తెలియచేసిన మాజీ మంత్రివర్యులు మరియు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు.
ఉంటే అంతమందికి తల్లికి వందనం పేరు మీద పదిహేను వేల రూపాయలు చెల్లిస్తాం, వారి ఖాతాలో వేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం అరవై ఏడు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకి ఈరోజు తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్నామని చెప్పి సంతోషంగా చెప్పగలుగుతా ఉన్నారు. అదేవిధంగా రైతాంగానికి ఇస్తా ఉన్నటువంటి ఇరవై వేల రూపాయలు మూడు విడతలుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆరు వేలతో కలిపి ఈ నెలలోనే ఆ పథకాన్ని కూడా మొదలు పెట్టబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నా. వచ్చే నెల పదిహేను నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు పాస్ సౌకర్యం కూడా కలిగించబోతా ఉన్నాం. ఈ విధంగా ఇచ్చిన హామీలన్నీ ఒకటొకటిగా అమలు చేస్తూ ఇవన్నీ ఒక ఎత్తు అయితే అభివృద్ధి కార్యక్రమాలు, అసలు అభివృద్ధి అంటే పూర్తిగా అడుగంటిపోయింది. రాష్ట్రంలో అసలు ఆ ఛాయలు కనపడలా. మీరు రాష్ట్రంతో చూడక్కర్లా, ఈ మండలంలో మీ అమలు పరుస్తూ ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఇచ్చిన హామీలు అమలు చేయడం పెద్ద కష్టం ఏంటని మీరు అనుకోవచ్చు, కానీ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా భ్రష్టు పెట్టించాడు, ఆర్థికంగా దివాళా తీపించాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం కూడా ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా ముందుకు సాగింది ప్రభుత్వం. హఠాత్తుగా జగన్మోహన్ రెడ్డి వచ్చి ఐదు సంవత్సరాలు అస్తవ్యస్తం చేసేసాడు రాష్ట్రాన్ని. అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్న రాష్ట్రం వెనక్కి నడిచింది. ఇప్పుడు మళ్ళా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంవత్సరం నుంచి వల్ల విలాలు పడి అనేక రకాల ప్రభుత్వం మరి పది కాలాల పాటు ఉండాల్సిన అవసరం ఉంది. ఒక్క తప్పు చేస్తే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని అధికారంలో తీసుకొస్తే ఈ రాష్ట్రం ఏమైపోయింది అనేది ఒకసారి గుర్తు తెచ్చుకోండి. చిన్న చిన్న అంశాలకి వివాదాలు పడకుండా, ప్రభుత్వం మీద అసహనం వ్యక్తపరచకుండా నిరంతరాయంగా ప్రభుత్వానికి మీరు వెన్నంటి నిలబడండి. మీకు కావాల్సిన ప్రతి పని కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
లేకపోతే కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షుడిగా ఈ రోజున గల్లా తిరుపతి వెంకయ్య గారిని నియామకం చేశాం. జనసేన పార్టీ మరి పొత్తు ధర్మం కూటమి పార్టీలో సంబంధించి జనసేన పార్టీ వ్యక్తిగా మరి వారికి ఇవ్వటం అంటే ఈ సొసైటీ అంటే ఈ మండలంలో చాలా పెద్ద సొసైటీ. లంక గ్రామాలు మొత్తం ఈ సొసైటీ కింద ఉన్నాయి నాకు తెలిసి. కొల్లూరులో కూడా ఒక పార్ట్, కొల్లూరులో ఒక పార్ట్, లంక గ్రామాలు మొత్తానికి సంబంధించి ఒకే సొసైటీ. కొల్లూరు మొత్తం కూడా మూడు వేలు ఇస్తానన్నాడు, రెండు వందల యాభై పెంచాడు. ఐదేళ్లు పట్టింది మూడు వేలు చేయడానికి. కానీ ఐదు రోజులు కూడా ఆగల. ముందు మూడు నెలలు కలిపి ఏప్రిల్ నుంచే పెంచిస్తాను పెన్షన్ అని చెప్పి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏప్రిల్, మే, జూన్ మాసాలని కలిపి జూలై నెలలో ఏడు వేలు ఇచ్చి అక్కడ నుంచి వరుసగా నాలుగు వేలు చొప్పున పెన్షన్ పెన్షన్ వృద్ధాప్యంలో ఉన్న వారికి, వితంతువులకి నాలుగు వేలు, వికలాంగులైతే ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు దాకా పెన్షన్ తీసుకుపోయినటువంటి ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వం అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను. అంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా పథకాలు ఏ విధంగా అమలు చేస్తున్నారు అనేది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు ఇస్తామని చెప్పి ఆ పథకాన్ని కూడా ఇప్పటికే ఒక విడత సిలిండర్లు ఇవ్వడం జరిగింది. రెండో విడత మీ ఖాతాకి డబ్బులు జమ అవుతా ఉన్నాయి. మిత్రులు డాక్టర్ కనగాల మధుసూదన్ ప్రసాద్ గారు ఈరోజు గల్లా తిరుపతి వెంకయ్య గారు గాజుల్లంక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులుగా, అదేవిధంగా వెంకట రామారావు గారు, కొండయ్య గారు సభ్యులుగా, వెంకయ్య గారు అధ్యక్షులుగా, కొండయ్య గారు, వెంకటరామారావు గారు సభ్యులుగా.
రాంబాబు గారికి, సర్పంచ్ గారికి, అదేవిధంగా ఎంపీటీసీ మెంబర్ గారికి, వైస్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మరి మా సాంబయ్య గారికి, అదేవిధంగా మరి మా నాగమల్లేశ్వర షుగర్ ఫ్యాక్టరీ వైస్ చైర్మన్ మరి నాగమల్లేశ్వరరావు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ గాంధీ వెంకటేశ్వర గారికి, అదేవిధంగా మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ పూర్ణకుమార్ గారికి, అదేవిధంగా ఈనాడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి పెద్దలు గౌరవనీయులు జనసేన పార్టీ నుంచి మరి కూటమి ప్రభుత్వంలో వారికి యొక్క అవకాశం వచ్చింది.